1 తిమోతి 4:4. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన యెడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఈ వాక్యం పట్టుకొని చాలామంది ఈ లోకంలో అబద్ధ బోధకులు దేవుడు సృష్టించింది ఏ వస్తువు అయినా తినవచ్చు, దేవుని వాక్యమే చెప్తుంది కదా, ఏ వస్తువు అయినా సరే విగ్రహాలకు అర్పించింది అయినా కావచ్చు, లడ్డు Prasadam కావచ్చు, ఏదైనా సరే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం తింటే మనకేం హాని అవ్వదు. ఏం వారి యొక్క మనసాక్షి చెడ్డదై వారు భక్తిహీనులై వారు కూడా సమాజాన్ని చెడ్డదారిలో నడిపిస్తున్నారు. వారికి ఏమీ తెలియదు. 1 తిమోతి 4:5 ఏలయనగా అది దేవుని వాక్యము వలన ప్రార్థన వలన పవిత్రపరచబడుచున్నది. మనలాంటి వాళ్ళు ఎవరైనా ఇదిగో విగ్రహాలు అర్పించింది తినకూడదు అని చెప్తే ఈ పాస్టర్లు కొంతమంది అబద్ధ బోధకులు చెప్తారు. 1 తిమోతి 4:5, 4:4 ఈ వచనాలు చూపించి ఏ వస్తువు అయినా సరే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం తింటే మనకేం కాదు, ఏం హాని అవ్వదు. వారు అంటారు విగ్రహాలు అర్పించింది తింటున్నాం, ఏం కాదు, ఇది పదార్థమే, ఏం కాదు. వారికి వాక్య జ్ఞానం తెలియదు. ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. విగ్రహాలకు అర్పించే వాటిని మనం తినవచ్చా తినకూడదా? దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? అబద్ధ బోధకుల యొక్క మాట ఎంతవరకు వాస్తవము అన్నది లేఖనం నుంచి మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి.
1 కొరింథీ 10:20 అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారు అని చెప్పుచున్న మీరు దయ్యములతో పాలివారగుట నాకు ఇష్టము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకో మాట 1 కొరింథీ 10:21 మీరు ప్రభువు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోను దయ్యములు బల్ల మీద ఉన్న దానిలో కూడా పాలు పొందనేరరు.
బల్లారాధనలో పాలు పొందుచున్న నీవు దయ్యాల గిన్నెలో ఆహారం ఎలా భుజించగలవు? నువ్వు దయ్యాలతో నీకేం పొత్తు? మనము పగలివారము, వెలుగు సంబంధులు. మనం చీకటికి వెలుగుకి ఏం సంబంధం? దయ్యాలకు అర్పించిన ఆహారం మనం తినకూడదు.
1 కొరింథీ 10:22 ప్రభునకు రోషము పుట్టించెదమా? ఆయన కంటే మనము బలవంతులమా? మన దేవుడు చెప్పింది చేయక మనం ఇష్టం వచ్చినట్టు చేస్తే దేవునికి కోపము వస్తుంది. మన దేవుడు రోషము గల దేవుడు, మన దేవుడు బలవంతుడు. మన దేవుడు చెప్పిన మాట కాకుండా దానికి విరోధంగా మనం చేస్తే ఖచ్చితంగా మనము తీర్పులోనికి వస్తాం. కాబట్టి
విగ్రహాలకు అర్పించే వాటిని మనం తినకుండా జాగ్రత్త కలిగి దేవుడు పలానా తినకూడదు అంటే మనం తినకూడదు. దేవుని వాక్యం ప్రకారమే మనం ఉండాలి. 1 కొరింథీ 10:23 అన్ని విషయములందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీ క్షేమాభివృద్ధి కలుగజేయవు.
దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు. ఏది నీవే సొంతగా ఏదైనా తినవచ్చు, ఏదైనా త్రాగవచ్చు అని. అలాగని దేవునికి అయిష్టమైనది విగ్రహాలకు అర్పించే వాటిని మనం తినకూడదని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. మరొక వచనం చదువుకుందాం. 1 కొరింథీ 10:25. మనసాక్షి నిమిత్తము ఏ విచారం చేయక కటికవాని అంగడిలో అమ్మినదేదో దానిని తినవచ్చు అని. ఫర్ సపోజ్ మనం కిరాణా షాప్కి వెళ్ళాం, అదేవిధంగా కూరగాయల షాప్కి వెళ్ళాం. బయట వెళ్ళి మనం తీసుకునే వస్తువు ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు పండించారో మనకు తెలియదు. ఆ వస్తువు మనం కొన్న తర్వాత మనం అది మన డబ్బులు పెట్టి మనం కొన్నాం. అది మనం కొన్న తర్వాత అది మన సొంతం. ఆ మన సొంతమైన వస్తువు అది మనది, ఆహారం మనది. ఆ యొక్క ఆహారాన్ని మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం తింటే మనకి ఏం కాదు. ఈ విషయంలో మన మనసాక్షి చెడిపోదు, మన మనసాక్షి ఇంకా బలపరచబడుతుంది. 1 కొరింథీ 10వ అధ్యాయం 28వ వచనం. అయితే ఎవడైనాను మీతో ఇది బలి అర్పించబడినది చెప్పిన యెడల అట్లు తెలిపిన వానిని నిమిత్తము మనసాక్షి నిమిత్తమును ఆ ఆహారము తినకండి. ఆ విషయంలో మనం వెంటనే రియాక్ట్ అవ్వచ్చు. సడన్గా భోజనానికి కూర్చున్నావు, ఇది విగ్రహంలో అర్పించింది ఇది అని చెప్తే ఖచ్చితంగా మనం ఆ క్షణమే మనం తినకూడదు. తినకుండా ఆ ఆహారాన్ని సున్నితంగా తిరస్కరించవచ్చు. రోమా 14:17. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది. కాబట్టి దేవుని రాజ్యము భోజనము పానం కాదు గాని పరిశుద్ధాత్మ యందు ఆనందమై ఉన్నది. రోమా 14:21. మాంసము తినుట గాని ద్రాక్షరసము త్రాగుట గాని నీ సహోదరుని కడ్డము కలుగజేయునది మరేది గాని మానివేయుట మంచిది. మన అతిథి ఇంటికి వెళ్ళి ఆహారాన్ని కూర్చున్నప్పుడు ఇది విగ్రహాలు అర్పించింది అని చెప్తే ఖచ్చితంగా ఆ టైంలోనే మనం ఇది మనం తినకూడదు అని వారికి చెప్పాలి. స్పష్టంగా వాళ్ళకి అర్థం విధంగా చెప్పాలి. అభ్యంతరం కలగకుండా వారికి వివరంగా చెప్పాలి. మరొక వచనం 1 కొరింథీ 8:13. కాబట్టి భోజన పదార్థము వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన యెడల నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయుటకుండుటకై నేను ఎన్నటికీ మాంసం తినను. 1 కొరింథీ 8:13. కాబట్టి క్రైస్తవుడైన నువ్వు నేను మన సహోదరులకు, అంటే మన బంధువులు కావచ్చు, మన మిత్రులు కావచ్చు, మన విషయంలో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇదిగో నేను మాంసం తినట్లేదు, నేను మానివేశాను, ఇదిగో ఇది నేను తినట్లేదు అని మనం చెప్తే వాళ్ళు సంతోషిస్తారు. 1 కొరింథీ 8:7. అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు. కొందరు ఇదివరకు విగ్రహము ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థము విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనసాక్షి బలహీనమై అపవిత్రమగుచున్నది. ఇది అసలు విషయం. మనం అన్నీ తెలిసి కూడా విగ్రహాలకు అర్పించిన లడ్డు కావచ్చు, మాంసం కావచ్చు, ఏదైనా మనం తింటే ఖచ్చితంగా మన యొక్క మనసాక్షి బలహీనమై అపవిత్రమవుతుంది. కాబట్టి తినకండి. 1 కొరింథీ 8:11. అందువలన
ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించును. నీవు జ్ఞానివై నువ్వు ఇష్టం వచ్చినట్లుగా వెళ్ళి మీ సహోదరుల ఇంటికి వెళ్ళి విగ్రహాలకు అర్పించింది నువ్వు తింటే, నీ సహోదరుడు చూసినవాడు, అదిగో మా అన్న క్రైస్తవుడు కదా, తిన్నాడు కదా, నాకేం కాదులే అని అతను కూడా తింటాడు. అతని యొక్క మనసాక్షి చెడిపోయింది, నీ మనసాక్షి చెడిపోతుంది. అతని బట్టి అతను కూడా తీర్పులోనికి వస్తాడు, నువ్వు కూడా తీర్పులోనికి వస్తావు. కాబట్టి నీ బట్టి నీ సహోదరుడు ఈ యొక్క విగ్రహాలు అర్పించింది తిని అతను కూడా నశిస్తాడు, అతను కూడా దేవునిలో బలహీన అయిపోతాడు. మన వల్ల ఒక క్రైస్తవుడు కానీ ఒక సహోదరుడు కానీ బలపరచబడాలి, కానీ మన క్రియల ద్వారా ఇంకొకరు బలహీనపడకూడదు. కాబట్టి జ్ఞానం కలిగి ముందుకు సాగిపోదాం. కాబట్టి దేవుని వాక్యం ఆహారం, అన్నం, పానీయం కాదు, కానీ నీతి, దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క సమాధానం, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం జీవించడమై ఉన్నది. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం జీవిద్దాం. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, ఇంకెప్పుడు విగ్రహాలకు సంబంధించింది ఎప్పుడు తినకండి, వాటి జోలికి వెళ్ళకండి. దేవుని కృప మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండును గాక. ఆమేన్.